సినిమాల విషయానికి వచ్చేసరికి చర్చల్లో ఎప్పటికీ ఆగని టాపిక్ బాక్సాఫీస్ కలెక్షన్లు. భారత్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్లను ఏకదాటిగా ప్రకటించే వెబ్సైట్లు ఎన్నో ఉన్నా నిజమైన నంబర్లు ఎంతవరకు నిజమో ఎవరికీ అర్థం కాదు. నిర్మాతల ప్రకారం నిజమైన కలెక్షన్లను వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికీ కూడా తెలియదు. కానీ ఓవర్సీస్లో మాత్రం పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ముఖ్యంగా తెలుగు సినిమాలకు భారీ మార్కెట్గా మారిన అమెరికాలో బాక్సాఫీస్ ట్రాకింగ్ చాలా ఖచ్చితమైన ప్రమాణాలతో జరుగుతోంది. కామ్స్కోర్ అనే సంస్థ ద్వారా అక్కడ కలెక్షన్లకు గంట గంటకు అప్డేట్ అవుతాయి. ఎన్ని లొకేషన్లలో సినిమా ప్రదర్శించబడుతున్నది ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి పారదర్శకత ఇండియన్ ఇండస్ట్రీకి ఎప్పటి నుంచో కావాల్సిందే. తమ్ముడు ట్రైలర్ లాంచ్ సందర్భంగా ఎఫ్డీసీ చైర్మన్ dil raju ఈ విషయంపై స్పందిస్తూ అమెరికా మాదిరిగా మన దగ్గర కూడా ట్రాకింగ్ సిస్టమ్ అవసరమని చెప్పారు. ఇటీవల తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆయన ఈ అంశాన్ని ప్రస్తావించారని వెల్లడించారు. త్వరలో మన రాష్ట్రంలో సరిగ్గా ఒక బాక్సాఫీస్ ట్రాకింగ్ సిస్టమ్ అమలులోకి రాబోతుంది అని హామీ ఇచ్చారు. dil raju మరో ముఖ్యమైన సమస్యను కూడా ఎత్తిచూపారు. అది యూట్యూబ్లో నకిలీ వ్యూస్ గురించి. ట్రైలర్ టీజర్లకు ఆర్గానిక్ కాని వ్యూస్ ను కొనుగోలు చేసి వాస్తవాలను దాచేస్తున్న పరిస్థితిని ఆపేందుకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తమ్ముడు ట్రైలర్ నుంచే ఇది ప్రారంభమని చెప్పుకొచ్చారు dil raju. ఇటీవల రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించి తప్పుడు బాక్సాఫీస్ నంబర్లపై తీవ్ర ట్రోలింగ్ ఎదుర్కొన్న dil raju అప్పట్లో బలవంతంగా కొన్ని నంబర్లు బయట పెట్టామని అంగీకరించారు. కానీ ఇప్పుడు బాక్సాఫీస్ గణాంకాలు మరియు డిజిటల్ వ్యూస్ పరంగా పారదర్శకత తీసుకురావడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. తమ్ముడు చిత్రం జూలై 4న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఇందులో నితిన్, సప్తమి గౌడ జంటగా నటించగా ప్రముఖ నటి లయా ఈ సినిమాతో స్క్రీన్ పై మళ్లీ కనిపించనున్నారు. ఈ సినిమాకి దర్శకత్వం చేసింది Vakeel Saab fame Venu Sriram.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.